నెలకు లక్షా ఎనభై వేల వరకు జీతం వచ్చే అదిరిపోయే గవర్నమెంట్ పబ్లిక్ సెక్టార్ యూనిట్లో జాబ్ నోటిఫికేషన్ వచ్చేసింది. సంస్థ టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెన్సీ ఇండియా. మొత్తం ఖాళీలు ఇరవై ఐదు ప్రాజెక్టు మేనేజర్ పోస్టులు ఉన్నాయి. అర్హత వచ్చేసి బీఈ, బీటెక్, ఎంసీఏ, ఎంబీఏతో పాటు పని అనుభవం ఉండాలి. జీతం నెలకు ఇరవై రెండు వేల ఐదు వందల నలభై ఆరు నుండి గరిష్టంగా పద్ ఒక లక్ష ఎనభై వేల మూడు వందల డెబ్బై వరకు పోస్టును బట్టి ఉంటుంది. చివరి తేదీ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు. గుర్తుంచుకోండి, ఆఫ్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఆఫ్లైన్ ద్వారా TCIL ఢిల్లీ ఆఫీస్ అడ్రస్కి దరఖాస్తు పంపాలి. ఎంపిక కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉంటుంది. నోటిఫికేషన్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మరిన్ని వివరాల కోసం వెంటనే వెబ్సైట్ని విజిట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో మోర్ జాబ్ అప్డేట్స్ అని కామెంట్ చేయండి. Thank you, all the best.